హాయ్, నమస్తే. నేను మీ డాక్టర్ నలమాస శ్రీకాంత్ గౌడ్. మిత్రులారా, ఈరోజు SLBC సంబంధించినటువంటి ఏదైతే ప్రాజెక్టు సంబంధించినటువంటి నిర్మాణం, అక్కడ ఉన్నటువంటి సొరంగ మార్గం ద్వారా నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో, SLBC సంబంధించినటువంటి ప్రమాదం కావచ్చు, SLBC సంబంధించినటువంటి ప్రపోజల్ కావచ్చు, ఇది ఎవరి సంబంధించినటువంటి ప్రపోజల్, ఎవరు చేసినటువంటి తెలంగాణకు ఇది ఎవరు చేసినటువంటి పాపం అనేటువంటి అంశం పైన ఈరోజు చర్చించడం కోసం మీ దగ్గరికి మీ ముందుకు రావడం జరిగింది. ఈ SLBC సంబంధించిన ప్రాజెక్టు కేవలం తెలంగాణకు మంచి చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క ప్రాజెక్టును మొదలుపెట్టలే. ఏదైతే సీమాంధ్ర సంబంధించినటువంటి పరిపాలన సంబంధించిన ఉన్నప్పుడు కృష్ణా జలాలకు సంబంధించినటువంటి వాటాను తెలుసుకోకుండా కృష్ణా జలాలను యథేచ్ఛంగా తరలించడంలో భాగంగా ఈ యొక్క SLBC అనేటువంటి ఒక కుట్ర తెలంగాణ పైన జరిగినటువంటి విషయాన్ని మీ ముందుకు ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. శ్రీశైలం సంబంధించినటువంటి రైట్ బ్యాక్ వాటర్ ఏదైతే SRBC ఉందో, ఈ SRBCకి 19 TMCల సంబంధించిన నీళ్లను వినియోగించుకునే విధంగా ఆ రోజుల్లో అనుమతి తెచ్చుకున్నటువంటి వాళ్ళు సీమాంధ్ర పాలకులు. కానీ తెలంగాణ ప్రాంతం కూడా ఇట్లాంటి ప్రాజెక్టులు జరుగుతున్నప్పుడు SRBC ద్వారా నీళ్లు తరలించకపోతున్నప్పుడు తెలంగాణ సంబంధించినటువంటి నదీ జలాల వాటాలో కూడా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆందోళన చేస్తారని చెప్పేసి ఈ SRBC అనేటువంటి అక్రమ తరలింపులను వాళ్ళు చెల్లుబాటు చేసుకోవడం కోసం మన పైన SLBC అనేటువంటి దాన్ని రుద్దిల్లు. ఒక పనికి మాలినటువంటి ప్రాజెక్టు, ఒక పనికి మాలినటువంటి ప్రపోజల్. ఈ ప్రపోజల్ చేసినటువంటి పార్టీయే కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రాజెక్టు పూర్తి కాదు, అనేక సమస్యలు. ఎందుకంటే అభయారణ్యం గుండా ఈ యొక్క ప్రాజెక్టు సంబంధించినటువంటి సొరంగ మార్గం అనేటువంటి పోవాలి, లోయల గుండా పోవాలి, నదీ పరివాహక ప్రాంతం గురించి గుండా పోవాలి, అన్ని రకాలైనటువంటి అభయారణ్యాల గురించి, వన్యప్రాణుల నుంచి, అన్నిటి గురించి యొక్క ప్లాన్ అనేటువంటి యొక్క టన్నెల్ నిర్మాణం అనేటువంటి జరగాలి. ఇది పూర్తిగా అక్కడ ఉన్నటువంటి సీమాంధ్ర నాయకులు, అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, వీళ్ళు కుటిల నీతి చేసినటువంటి యొక్క ప్రాజెక్టు, దీనిపైన కుట్ర జరిగింది అనేటువంటి ముమ్మాటికి వాస్తవం. ఏదైతే SLRBC సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే వాళ్ళు అప్పుడు అనుకున్నారో దాన్ని 1981 సంవత్సరంలోనే అఖిలపక్ష తీర్మానం జరిగిన తర్వాత ఎడమ కాలువ సంబంధించినటువంటి త్రవ్వకాలు అనేటువంటి నిర్ణయం చేసిన తర్వాత కుడి కాలువ అంటేనేమో ఏపీకి పోయేటువంటిది, ఎడమ కాలువ అంటేనేమో తెలంగాణకు వచ్చేటువంటిది. ఇది పూర్తిగా పోతిరెడ్డి పాడు సంబంధించినటువంటి హెడ్ రెగ్యులేటరీ పైన నిర్మించి బనకచర్ల ద్వారా, తెలుగు గంగ ద్వారా ఈ యొక్క నీటిని SLBC ద్వారా, నిప్పుల వాగు ద్వారా, ఎస్కేప్ ఛానల్ ద్వారా ఈ యొక్క నీటిని తరలించకపోయేటువంటి విధానానికి ఆ రోజున ఉన్నటువంటి సీమాంధ్ర పాలకులు శ్రీకారం చుట్టిండ్రు. దీన్ని మనం వ్యతిరేకిస్తున్నప్పుడు 854 ఫీట్ల కింద సొరంగం తవ్వాలని చెప్పేసి నిర్ణయం చేసినటువంటి పాలకులు సీమాంధ్ర పాలకులు. ఇది నిజంగా కూడా పూర్తిగా నల్గొండకు నీళ్లు అందుతాయని చెప్పేసి తెలంగాణ ప్రాంతం సంబంధించినటువంటి బిడ్డలను నమ్మబలికి ఈ యొక్క SLRBC సంబంధించినటువంటి ప్రాజెక్టు యొక్క నిర్మాణానికి శ్రీకారం చుట్టిండ్రు. అదే SLRBC సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే కుడికాలువ సంబంధించిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో 1988లోనే పూర్తిగా పనులన్నింటిని పూర్తి చేసిండ్రు. కానీ SLRBC మాత్రం ఇప్పటివరకు దశాబ్దాలుగా పెండింగ్ ఉన్నదంటే దీనికి కారణం ఎవరు? దీనికి కుట్రలు చేసినటువంటి పార్టీ ఎవరు? SLRBC సంబంధించిన ప్రపోజల్ చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. SLRBC సంబంధించినటువంటిది ఏదైతే 1989 తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క పనులకు ఎట్లాంటి నిధులు అనేటువంటి ఇవ్వకుండా సుమారుగా మొత్తం 278 టీఎంసీలకు గాను సాగునీరు లక్ష్యంగా 3 లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి విధంగా 50 డెసిబుల్స్ సంబంధించినటువంటి సౌండ్తోనే వన్యప్రాణులకు ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చేసినటువంటి ప్రాజెక్టు ఈ యొక్క SLRBC సంబంధించినటువంటి ఈ యొక్క ప్రాజెక్టు. ఏదైతే అభయారణ్యం గుండా టన్నెల్ సంబంధించినటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో ఈ ప్రాజెక్ట్ అనేటువంటి ముందుకు పోదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సీమాంధ్ర నాయకులందరికీ కూడా తెలుసు. ఈ సొరంగం తవ్వకానికి TBM సంబంధించినటువంటి మిషనరీలను ఉపయోగిస్తున్నారు. టన్నెల్ బోరింగ్ సంబంధించినటువంటి టెక్నాలజీని వినియోగిస్తే ఇది పురాతనమైన టెక్నాలజీ. టెక్నాలజీ ద్వారా పూర్తిగా సొరంగ మార్గం అనేటువంటిది కూడా తవ్వకాలకు వినియోగించుకోవడానికి వీలు లేకుండా, అదేవిధంగా తవ్వినటువంటి మట్టిని కూడా వెనక్కి తీసుకొచ్చేటువంటి పరిస్థితులు లేకుండా ఈ యొక్క టన్నెల్ యొక్క నిర్మాణం కానీ టన్నెల్ యొక్క పనులు కానీ ముందుకు పోయినాయి. పూర్తిగా 43.50 కిలోమీటర్ల సంబంధించిన టన్నెల్ సంబంధించినటువంటి ఈ యొక్క ప్రపోజల్ ఏదైతే SLBC ఉందో ఈ SLBC proposal అనేటువంటిది 1994 సంవత్సరంలో పూర్తిగా SLBC సంబంధించినటువంటి అనుమతులు అనేటువంటిది రావడం జరిగింది. అనేక పర్యావరణ సంబంధించినటువంటి షరతులు ఈ యొక్క SLBC టన్నెల్కు కేంద్ర ప్రభుత్వం అనేటువంటి కొనసాగించారు. 1989లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ టన్నెల్ సంబంధించినటువంటి పూర్తి పనులు అనేటువంటివి కూడా పూర్తిగా కాలువ పనులు అనేటువంటి చేయొద్దని చెప్పేసి కూడా కేవలం టన్నెల్ పనులు పూర్తి అయిన తర్వాతనే కాలువ పనులు చేయాలని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వమే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. దీన్ని మర్చిపోయి ఈరోజు రేవంత్ రెడ్డి అనేక రకాల ప్రగల్భాలు పలుకుతున్నారు. ఈరోజు 1994 సంవత్సరంలో ఈ యొక్క ప్రాజెక్ట్ సంబంధించినటువంటి అనుమతులు వచ్చినప్పుడు టీడీపీ కూడా కనీసం నిధులు తేలేసినటువంటి పరిస్థితి, చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన కుట్రలు చేసినటువంటి పరిస్థితి, తద్వారా SLBC సంబంధించినటువంటి దానికి నిధులు తేలేసుకున్నటువంటి పరిస్థితుల ఆ రోజు జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఎవరు? 2005లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో జలయజ్ఞం ద్వారా ధనయజ్ఞాన్ని పారించి ధనయజ్ఞం ద్వారా ఈ యొక్క SLBC project ద్వారా కూడా మళ్ళా తెలంగాణ ప్రజలను, తెలంగాణ సంబంధించినటువంటి నల్గొండ ప్రజానీకాన్ని, రైతాంగాన్ని మోసం చేసినటువంటి పార్టీ ఎలా కాంగ్రెస్ పార్టీ కాదా? ఒకసారి ఆలోచన చేయండి. 9.560 కిలోమీటర్ల సంబంధించినటువంటి ఈ యొక్క దీంట్లో 12 కిలోమీటర్ల అంటే 34 కిలోమీటర్ల పై చేరుకున్న దాంట్లో వీళ్ళు తవ్వింది 9 కిలోమీటర్ల చిల్లరనే. సుమారు 12 కిలోమీటర్ల చిల్లర తవ్వింది ఈ 10 ఏళ్ళ సర్కారు పీరియడ్లో తవ్వింది బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి విషయాన్ని అనేక సవాళ్ళను ఎదుర్కొని కూడా తవ్వినటువంటి పార్టీ ఎలా బీఆర్ఎస్ పార్టీ. ఒకరొక కాళేశ్వరం లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులు చేసుకుంటూనే ఇటు ఒకరొక SLBC సంబంధించినటువంటి పనులు పూర్తి చేసినటువంటి పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ. పాలమూరు రంగారెడ్డి సంబంధించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది 90% పనులు పూర్తి చేసినటువంటి సర్కారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ.
ఈ 90% పనులు పూర్తి చేసి కేవలం 10% పనులు మాత్రమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మిగిలి ఉన్నాయి. ఈ 10% పనులు 1200 కోట్ల రూపాయల నిధులు కనుక సమకూర్చుకున్నట్లయితే ఈ యొక్క 10% పనులు అనేటువంటి కూడా పూర్తవుతాయి. ఈ 10% పనులు కనుక పూర్తయితే నల్గొండ ఏదైతే నారాయణపేటతో పాటు కొడంగల్తో పాటు మహబూబ్నగర్ అనేటువంటి సస్యశ్యామలం అవుతుంది. ఈ మహబూబ్నగర్కు నీళ్ళు వచ్చుడు ఈ యొక్క ముఖ్యమంత్రికి ఇష్టం లేదు. మహబూబ్నగర్తో పాటు నారాయణపేటకు ఈ యొక్క నీళ్ళు వచ్చుడు ఈయనకి ఇష్టం లేదు. ఈయన పుట్టినటువంటి కొడంగల్ ప్రాంతానికి ఈయనకు నీళ్ళు వచ్చుడు ఇష్టం లేదు. కాబట్టి నీళ్ళు వస్తే ఆయన కుర్చీ కిందికి నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది అని చెప్పేసి గ్రహించి ఇలా ముఖ్యమంత్రి యొక్క 10% నిధులు కూడా కేటాయించలేక పాలన సరిగ్గా చేతగాక ఈరోజు బీఆర్ఎస్ పైన, కేసీఆర్ గారి పైన, ప్రాజెక్టుల పైన అవాకులు చెవాకులు పలుకుతున్నాడు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టులో ఏదో చీరికలు వచ్చినాయని చెప్పేసి, డ్యామేజ్ అయిపోయిందని చెప్పేసి, కూలిపోయిందని చెప్పేసి ప్రగల్భాలు కలిపినట్టు ముఖ్యమంత్రి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 15 ఏళ్ల సమయంలో వట్టెం ప్రాజెక్టు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఎందుకు డ్యామేజ్ జరిగింది? సుంకిశాల సంబంధించినటువంటి గోడలు ఎందుకు కూలిపోయినాయి? పెద్దవాగు సంబంధించినటువంటి ఎందుకు కూలిపోయినాయి? ఈరోజు SLBC ప్రమాదం ఏదైతే జరిగిందో ఈ ప్రమాదం జరిగింది కూడా ఇప్పటికి 21 రోజులు గడిచింది. ఈ రోజు వరకు ఒక శవాన్ని కూడా బయటికి తీసుకురాలేని పరిస్థితి. నీ నైపుణ్యం ఏమైంది? నీ యొక్క తెలివి ఏమైంది? పాలమూరు సంబంధించిన నల్లగొండ, నల్లమల్ల అడవులలో పుట్టినటువంటి సింహాలకు వీటన్నిటి కూడా ఎదుర్కొంటూ పుట్టినటువంటి బిడ్డవు కదా, ఆ ప్రాంత పరిస్థితులన్నీ కూడా నీకు తెలుసు కదా. మరి ఎందుకు ఈ రోజు వరకు 21 రోజులు పూర్తయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శవాలను కూడా బయటికి తీసుకురాలేని పరిస్థితి ఉన్నది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చినప్పుడు కూడా నువ్వు ఎందుకు బయటికి తీసుకురాలేకపోతున్నావు? సుమారు 18 రోజులు గడిచిపోయిన తర్వాత ఢిల్లీ పర్యటనలు ముగించుకొని 36, 37 పర్యటనలు పూర్తి చేసుకున్న తర్వాత ఈరోజు ఎలక్షన్ ప్రచారాలు చేసేసి ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ జరుగుతున్నాయో అదేవిధంగా ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎక్కడ జరుగుతుందో అక్కడ ప్రచార కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని చావు కబురు చల్లగా చెప్పినట్టుగా 18 రోజుల తర్వాత నువ్వు SLBC సంబంధించిన టన్నెల్ సంబంధించినటువంటి యొక్క ప్రమాదం జరిగినటువంటి ప్రాంతాన్ని పరిశీలించినావంటే నువ్వు ఎంత నిమ్మకు నీరెత్తినే ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నావా అనేటువంటిది ఈరోజు అర్థమవుతుంది. ఇవాళ 20 టీఎంసీల అనేటువంటిది కూడా ఇయాటి వరకు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మహబూబ్నగర్ జిల్లాలో కృష్ణా నది పరివాహక ప్రాంతం పైన ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నెట్టంపాడు కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, కాంగ్రెస్ టీడీపీ చేసినటువంటి 20 ఏండ్ల పెండింగ్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా సెక్షన్ 3 ప్రకారం ఏదైతే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం మన రాష్ట్రానికి రాష్ట్రానికి సంబంధించినటువంటి పునర్వ్యవస్థీకరణ చట్టంలో చెప్పినటువంటి విధంగా సెక్షన్ 3 ప్రకారము ఈ యొక్క ప్రాజెక్టులకు సంబంధించిన వాటాను తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు కేసీఆర్ గారికి ఉన్నది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పైన కూడా స్టే తీసుకొచ్చినటువంటి పార్టీ ఎవరు? స్టే తీసుకొచ్చినటువంటి పార్టీ ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కాదా? బీఆర్ఎస్ పార్టీ స్టే తీసుకొస్తున్నాయి కదా ఈరోజు రాయలసీమ సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటి పనులు ఆగిపోయినాయి. ఇలా నల్గొండ జిల్లాని SLBC కాలువ వస్తుందని చెప్పేసి ఎప్పుడో 1988లో మీరు ఎస్ఎల్ఆర్బీసీని పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఇయాటికి దశాబ్దాలకు పూర్తయినప్పుడు కూడా SLBC complete చేయలే. నల్గొండను మొత్తం కూడా మొత్తం నెర్రలు బాసినటువంటి నెలలుగా తయారు చేసిళ్ళు. ఫ్లోరోసిస్ బాధితుల పెరిగే విధంగా నల్గొండ సంబంధించిన ప్రజలకు కృష్ణా సంబంధించిన త్రాగునీరు అనేటువంటి కూడా రాకుండా చేసినటువంటి పార్టీ ఇలా మీ పార్టీ. ఇన్ని పాపాలు మూటగొట్టుకున్నటువంటి మీరు ఈ నల్గొండకు సాగునీరు లేదు, త్రాగునీరు లేదు, ఇవన్నీ కూడా ఇవ్వకుండా నల్గొండను మళ్ళా బండలా సంబంధించినటువంటి నేలగా చేసినటువంటి పార్టీ ఇలా మీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఖమ్మం కూడా ఇదే పరిస్థితి తీసుకొచ్చేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి కేసీఆర్ గారు ముందే ఊహించి సీతారామ ప్రాజెక్టును కూడా అక్కడ పూర్తి చేసి సీతారామ ప్రాజెక్టు ద్వారా అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని బ్రతికించుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు కదా. ఈరోజు త్రాగు సాగు నీరు ఇచ్చి సాగు నీటి దినోత్సవాలు సృష్టించినటువంటి వ్యక్తి, సాగునీటి దినోత్సవాలు చెరువు కట్టలపైన రైతులతో చేసినటువంటి వ్యక్తి ఎవరు? కేసీఆర్ గారు కదా. ఇవన్నీ సబ్జెక్టు మాట్లాడకుండా ఇలా కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్, తుమ్మిళ్ళ ఇవన్నీ సంబంధించిన ప్రాజెక్టులు పూర్తి చేసినటువంటి పార్టీ ఈరోజు కేసీఆర్ గారికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం. 27 లక్షల ఎకరాలకి ఈరోజు సాగునీరు అందించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. 73,000 కోట్ల రూపాయలు రైతు బంధు ద్వారా 11 దఫాలు రైతులకు వేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవన్నీ మర్చిపోయి మాట్లాడితే ఎట్లా రేవంత్ రెడ్డి? కేవలం భూత పురాణం అని ఒక్కటే చదువుకున్నా నేను, ఈ భూత పురాణం ద్వారా అందరిని ఉద్ధరిస్తా నా బూతుల ద్వారా అని చెప్పేసి అనుకుంటున్నావు. ఆ రోజు సోషల్ మీడియాలో పనిచేసినటువంటి వ్యక్తుల పైన నువ్వు మద్దతు పలికినావు. అనేక రకాలైనటువంటి ప్రాపగండ ఛానల్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళకు ఆర్థిక స్వావలంబన ఇచ్చేసి వాళ్ళ ముందు తీసుకుపోయినావు. ఈరోజు నీ ఇంటి వరకు వచ్చేసరికల్లా నీకు ఇంత బాధ కలుగుతుంది. ఆ అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో బట్టలు కూడా తీసి కొడతా సోషల్ మీడియా సంబంధించినటువంటి వ్యక్తులను యూట్యూబర్ ఛానల్ అని చెప్పేసి మాట్లాడుతున్నావు. అదే సంబంధించినటువంటి హిమాన్షు పైన కూడా బాడీ షేమింగ్ చేసినావు. అదే సమంత, రకుల్ ప్రీతి సింగ్ లాంటి మహిళల పైన కూడా ఎవరైతే అరగ్రేటం చేస్తూ తెలుగులో, బాలీవుడ్లో, హాలీవుడ్లో, టాలీవుడ్లో రాణిస్తున్నటువంటి అగ్రకథానాయకులైనటువంటి మహిళల పైన అవాకులు చెవాకులు పేలి మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినావు. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా చెమడాలు తీస్తా, తోళ్ళు తీస్తానంటే ఈరోజు కేసులకు భయపడేటువంటి సమాజం తెలంగాణ సమాజం కాదు. సమ్మక్క సారక్క రాణి రుద్రమాదేవి సర్వాయి పాపన్న సంబంధించినటువంటి వారసత్వాన్ని పురిపుచ్చుకున్నటువంటి బిడ్డలు ఇక్కడ ఉన్నారు. కేసులు మాకు కొత్త కాదు, ఉద్యమ ఉగ్గుబాలతో పెరిగినటువంటి బిడ్డలం మేము. కాబట్టి నువ్వు ఎన్ని కేసులు పెట్టుకున్నా నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పేసి సందర్భంగా రేవంత్ రెడ్డి తస్మత్ జాగ్రత్త, నాలుక అదుపులో పెట్టుకో, అబద్ధాలు మానుకో, ఏదన్నా ఉంటే సబ్జెక్ట్ ఓరియంటెడ్గా చర్చకురా, అవసరమైతే యూనివర్సిటీ విద్యార్థుల ద్వారా ఏదైనా చర్చ చేయడానికి సిద్ధంగా. కృష్ణా సంబంధించినటువంటి బెల్ట్లో నువ్వు చేసినట్టు ప్రాజెక్టులు ఏంది, నువ్వు చేసిన ఇంప్లిమెంటేషన్స్ ఏంది, ప్రస్తుతం జరుగుతున్న పనులు ఏంటిది, రంగారెడ్డి పాలమూరు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి పనులు ఎంతవరకు వచ్చినాయి, ఆ 10% పనులకు ఎన్ని నిధులు తీసుకొచ్చినావు, ఈ యొక్క 15 నెలల పాలనలో 1,50,000 కోట్ల అప్పులు ఎట్లా చేసినావు, వీటన్నిటి సమాధానం చెప్పు రేవంత్ రెడ్డి. ఇవన్నీ మర్చిపోయి భూత పురాణాన్ని అందుకుంటా అని చెప్పేసి అనుకుంటా మాత్రం ఇది ఈ యొక్క తెలంగాణ సమాజం హర్షించేటువంటి విషయం కాదని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తూ, హెచ్చరిస్తూ, తస్మత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి, నాలుక దగ్గర పెట్టుకో. కేసీఆర్ గారి పైన అవాకులు చవాకులు కనుక మరొకసారి పెట్టరేగితే మాత్రం నీకు నీ పైన భౌతిక దాడులు చేయడానికి సిద్ధపడతాం. మా కేసులేం కొత్త కాదు. ఈ తెలంగాణ సమాజంలో మా పైన వందల కేసులు ఉన్నాయి. వందలో 101 కేసు అవుతుంది. ఇంకేమన్నా నల్ల చట్టాలు ప్రయోగిస్తావు ప్రయోగించు, కానీ భయపడేటువంటి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం, తెలంగాణ విద్యార్థి లోకం లేదు, యువజన లోకం లేదని చెప్పేసి సందర్భంగా రేవంత్ రెడ్డికి గట్టి హెచ్చరిక చేస్తూ ముగిస్తున్నా మిత్రులారా.